Welcome back to our channel Vichitram Vihari. ఈరోజు మన కొత్త ముచ్చట ఏంటంటే తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా కొండగట్టు గ్రామం. కొండగట్టు గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. కొండగట్టులో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం శ్రీ ఆంజనేయ స్వామి వారి గురించే తెలుసు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక 5-6 ప్రదేశాల గురించి అయితే ఎవరికి తెలియదు. ఆ ప్రదేశాలనే మనం ఈ వీడియోలో చూపించబోతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం మొదటగా దర్శించుకోవాల్సిన దేవాలయం కొండగట్టులో శ్రీరాముల వారి పాదాలు ఉన్నటువంటి దేవాలయం. ఇది మనకు పార్కింగ్ దాటిన వెంటనే ఎడమ చేయి భాగంలో ఈ గుడి కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకు.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొండగట్టులో మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ రామాలయం గుడి ఉంది. ఈ గుడి వచ్చేసి 1987వ సంవత్సరంలో నిర్మించినటువంటి గుడి ఫ్రెండ్స్. చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో.
శ్రీరాముడు సీత కోసం వెతుకుతున్న సమయంలో ఇక్కడ ఈ కొండగట్టు ప్రాంతంలో అడుగు వేసినటువంటి దేవాలయం శ్రీరాముల వారి పాదాలు ఉన్నటువంటి దేవాలయం. ఈ రామాలయం పక్క నుంచే మనము సీతమ్మ కన్నీటి ధార అంటే సీతమ్మ బావి వద్దకైతే చేరుకోవచ్చు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్న స్వామివారు అయితే రాములవారి స్వామివారు అని చెప్పారు. స్వామివారి యొక్క పాదాలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. చూడండి, ఈ గుడి వచ్చేసి శ్రీరామాలయం అని కూడా చెప్తున్నారు మనకి ఇక్కడ వారైతే. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, శ్రీ రామాలయంను దర్శించుకున్న తర్వాత ప్రధాన ఆలయంనకు మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు పాత కోనేరు. ఇప్పుడు కొత్త కోనేరు కట్టారు కాబట్టి పాత కోనేరునైతే వాడడం లేదు. చూడండి, నీరు కూడా కొంచెం మురిగిపోయాయి, మొత్తం పాకురుతో నిండిపోయింది. చూడండి, ఇది మొత్తం కూడా పాత కోనేరు ఫ్రెండ్స్. చూడండి మనకు ఏ విధంగా ఉంది. కొత్త కోనేరు ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చిందో అప్పటి నుంచి పాత కోనేరుని వాడడం బంద్ చేశారు. చూడండి, ఇక్కడ ఎలాంటి వాటర్ అయితే లేవు మనకు కోనేరులో. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొండగట్టు యొక్క కొత్త కోనేరు అయితే మనకు కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు కొత్తగా రూపొందించినటువంటి కోనేరు అండి ఇది. చూడండి
ఫ్రెండ్స్, ఈ కొండగట్టు యొక్క చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. పూర్వము రామ రావణ యుద్ధము జరుగుతున్న కాలంలో లక్ష్మణుడు మూర్ఛ నొందగా సంజీవనిని తెచ్చేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. అతడు సంజీవనిని తెచ్చుచున్నప్పుడు ముత్యంపేట అనే మార్గంన కొంత భాగము విరిగిపడుతుంది. ఆ భాగంనే కొండగట్టుగా కాలపర్వత భాగంగా పిలుస్తున్నారు. సుమారు 400 సంవత్సరాల క్రితం కొడిమ్యాల పరిగణలలో సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతకగా పక్కన ఒక పెద్ద చింత చెట్టు కనబడగా సేద తీరడానికై ఆ చెట్టు కింద నిద్రపోయాడు. కలలో స్వామివారు కనిపించి, నేనిక్కడ కోరంద పొదలో ఉన్నాను, నాకు ఎండ వాన ముండ్ల నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. సార్థక నాయుడు సంజీవునికి మనసులో నిర్మల భక్తిభావం పొంగి పొరలింది. ఆనంద బాష్పజలాలు రాలి స్వామివారి పాదాలను తడిపాయి. చేతులెత్తి నమస్కరించాడు. దూరం నుండి ఆవు అంబా అంటూ పరిగెత్తుకు వచ్చింది. సంజీవుడు చేతి గొడ్డలితో కోరంద పొదను తొలగించగా విశ్వరూపమైన పంచముఖాలలో ఒకటైన నరసింహ వక్రంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి ముగ్ధుడయ్యాడు.
తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఆ విధంగా ఈ గుడిని 300 సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం 160 సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ చే కట్టించబడిందని మనకి ఇక్కడ వారైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా కొండగట్టులోని పుణ్యక్షేత్రం ఏర్పడింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటి చోట్లు ఉన్నాయి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు చర్చించుకుందాం.
మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మొత్తం గుడి బ్యాక్. మనకైతే గుడి లోపల మాత్రం ఎలాంటి వీడియోనైతే తీసుకొని ఇవ్వలేదు. మీకోసం ఈ గుడి వెనకాల సైడ్ అయితే చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్.
పూసనయ్య స్వామి ఊసనయ్యా, నిలువెల్ల చందనం పూసనయ్యా.
కొండగట్టులో మరొక ప్రత్యేకమైనటువంటి చోటు ఏంటంటే కొండల రాయుడు నిర్మించినటువంటి జెండాలు ఉన్నటువంటి కొండ అండి. ఇప్పుడైతే మనం ఆ కొండ వద్దకు వెళ్తున్నాం. ఈ కొండ వద్దకు మీరు చేరుకోవాలంటే గుడి వెనకాల నుండి ఉన్నటువంటి వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి ఈ గుట్టపైకి అయితే మెట్ల మార్గం ఉందండి ఫ్రెండ్స్. మనం ఈ గుట్టపైకి అయితే ఇప్పుడు వెళ్దాం, నాతో పాటు మీరు రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ గుట్టపైకి ఎక్కిన తర్వాతనైతే మనకు కొండగట్టులో ఉన్నటువంటి ప్రతి కొండ కూడా కనిపిస్తుంది. చూడండి ఎంత చక్కదనమైనటువంటి అడవి కనిపిస్తుందో చూడండి, చాలా పర్యావరణంగా కనిపిస్తుంది. అద్భుతమైనటువంటి వ్యూస్ కూడా మనకు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇటు మనం లాస్ట్లో చూసుకుంటే కూడా మనకు ఆంజనేయ స్వామి వారి గుడి కూడా అద్భుతంగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక కోనేరు కూడా మనకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి గుట్ట పైన ఉన్నటువంటి కోనేరు అండి. చూడండి, చాలా మందికి ప్రత్యేకమైనటువంటి చోటు ఎవరికి కూడా తెలియదు. అందరికీ కూడా కొండగట్టు ఆంజనేయ స్వామి వారు మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మటుకు చాలా ప్రత్యేకతలు కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రదేశాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క ప్రదేశం కూడా మీరు చూడండి, అప్పుడు నిర్మించినటువంటి మనకు గోడలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, అప్పుడు ఏ విధంగా చుట్టూ ఒక నీటి కోసం ఒక గోడలు అయితే నిర్మించారు. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. కొండల రాయుడు యొక్క గుట్టపైకి అయితే మనం ఎక్కుతున్నాం. చూడండి ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనం అక్కడికైతే వెళ్దాం. ఆ జెండాలు ఎక్కడైతే నిర్మించారో అక్కడి వరకు కూడా మనం వెళ్ళి అక్కడి యొక్క ప్రత్యేకత అయితే చూసుకుందాం ఫ్రెండ్స్, రండి.
చాలా జాగ్రత్త ఎక్కాలి ఈ కొండ మాత్రం. చాలా మొత్తం పగుళ్ళతోని విరిగిపోయింది కొండ కూడా.
ఫ్రెండ్స్, ఈ కొండలరాయుడు యొక్క గట్టు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో రఘుపతి రాజు అనే రాజు ఉండేవాడు. అతని భార్య దమ్మవ్వ అనే రాణి. వీరికి జన్మించిన కుమారుడు కొండలరాయుడు. రఘుపతి రాజు, దమ్మవ్వ అనే రాణి వీళ్ళు ఎన్నో దాన ధర్మాలు చేసేవారంట. వీరు శ్రీ ఆంజనేయుడికి పరమ భక్తులని కూడా చెప్తున్నారు.
చెప్పాలంటే నిజంగా ఒక అడ్వెంచర్ లాగానే ఉంది. ఆ జెండాల వద్దకు చేరుకోవాలంటే చాలా ప్రమాదకరమైనటువంటి గుట్టలు ఎక్కుకుంటూ మనం ఆ జెండాల వద్దకు అయితే చేరుకోగలుగుతాం. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. నేనైతే ఎక్కుదామని ట్రై చేస్తున్నా, మరి అక్కడి వరకు వెళ్తానో లేదో కూడా చూద్దాం. ఫ్రెండ్స్, చాలా ప్రమాదకరమైనటువంటి ఈ గుట్టలు అయితే మనకు కనిపిస్తున్నాయి. చాలా ప్రమాదకరంగా ఉంది, ఎలా ఎక్కాలో కూడా అర్థం కావట్లేదు. చాలా జాగ్రత్తగా అయితే మన జెండాల వద్దకు అయితే చేరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రమాదకరంగా కనిపిస్తుందో. నాకే భయం వేసినా కానీ మీకోసం రిస్క్ చేసి మరి కూడా ఈ జెండాల వద్దకైతే చేరుకున్నాం. చూడండి, కొండల రాయుడు నిర్మించినటువంటి గుట్ట ప్లస్ ఆయన నిర్మించినటువంటి ఇవన్నీ జెండాలు కూడా చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తున్నాయో.
మా అంజన్న వెంట ఉండి ఆదుకున్నవే మా అంజన్న, వెంట ఉండి ఆదుకున్నవే మా అంజన్న.
కొన్ని యుద్ధాలలో వీరిద్దరూ కూడా వీరమరణం పొందుతారు. అయితే కొండలరాయుడి యొక్క తల్లిదండ్రులు శ్రీ ఆంజనేయుడికి భక్తులు కాబట్టి వాళ్ళ భక్తికి తగ్గట్టుగా కొండలరాయుడు కొండగట్టులో ఒక గట్టుపైన వీరికి చిహ్నంగా శ్రీ ఆంజనేయుడి జెండాను పాతి స్వామివారిని వేడుకుంటాడట. ఆ విధంగా ఈ గుట్టను కొండలరాయుడు గట్టుగా అని పిలుస్తారని చెప్తున్నారు. ఇప్పుడు శ్రీ బేతాళ స్వామి గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ బేతాళ స్వామివారు. ఆంజనేయుని దర్శనం తర్వాత గుడి వెనుక వైపు గుట్ట మీద ఉన్న బేతాళ స్వామిని దర్శించుకోవడం సాంప్రదాయం. ఇక్కడ ఉన్న బేతాళ స్వామికి బలులు ఇస్తారు, కళ్ళు సాకలు పోసి మొక్కులు కూడా తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అల్లుబండ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ అల్లుబండ దగ్గర కూడా చూడండి ఏ విధంగా భక్తులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అల్లుబండ వద్ద మనకు ఒకవేళ దయ్యాలు కానీ ఏదైనా భూతాలు పడితే కూడా అలాంటివి బయటకు వచ్చి కూడా మనకు ఈ స్వామివారు అయితే చెప్తారని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గుడి వచ్చేసి చాలా ప్రత్యేకమైనటువంటి గుడి. ఇక్కడ ఉన్నటువంటి గుడి గోడకి కొన్ని కాయిన్స్ని అతుకు పెడతారు. ఆ కాయిన్స్ కనుక అతుక్కుంటే మన కోరిక నెరవేరుతుందని చెప్తున్నారు భక్తులు.
ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ప్రత్యేకమైనటువంటి చోటు ఏంటంటే సీతమ్మ కన్నీటి దార అని సీతమ్మ బావి ఉంటది ఫ్రెండ్స్. ఈ బావి వచ్చేసి చాలా మందికి కూడా తెలియదు. ఈ బావిలో ఉన్నటువంటి నీటితోనే ప్రతిరోజు కూడా అంజన్న స్వామి వారికి అయితే ఇక్కడ అభిషేకం చేస్తారని మనకి ఇక్కడ అయ్యవార్లు అయితే చెప్పారు ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే ఆ బావి వద్దకు వెళ్తున్నాము. ఆ బావి ఎలా ఉందో కూడా చూద్దాం ఫ్రెండ్స్. అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో కూడా తెలుసుకుందాం.
ఇక్కడ ఉన్నటువంటి సీతమ్మ బావి యొక్క ప్రత్యేకత ఏమిటంటే సీతమ్మ ఈ ప్రదేశంలో కూర్చొని ఏడ్చేదంట ఫ్రెండ్స్. ఇక్కడ సీతమ్మ తల్లి విలపించగా ఆమె కన్నీరును భూదేవి ఇముడ్చుకోకపోగా ఆ కన్నీటితో ఈ ప్రదేశంలో ఓ బావి ఏర్పడిందని అంటారు. సీత కన్నీటితో ఏర్పడిన ఆ బావిని చూడగానే ఆ తల్లి అంతగా తన కోసం ఏడుస్తుందని తెలిసి శ్రీరాముడు ఆమెను చేరుకోవడానికి అన్ని కష్టాలు పడ్డాడట ఫ్రెండ్స్. అలా ఇక్కడ అతిపెద్ద బావి ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ బావినే మనకు సీతమ్మ కన్నీటి ధర లేదా సీతమ్మ బావి అని పిలుస్తారట ఫ్రెండ్స్. ఎంత పెద్ద కాలం అంటే ఎండాకాలం వచ్చినా కూడా ఆ బావిలోని నీరు అనేది ఇంకిపోకుండా ఎప్పటికీ కూడా అలానే ఉంటుందట ఫ్రెండ్స్. చూద్దాం పదండి అక్కడికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో.
విషయం కాబట్టి ఎవరు కూడా ఇక్కడికి రాలేకపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి, అలాంటి సీతమ్మ బావిని అయితే మనం ఈరోజు చూపించబోతున్నాం మీకోసం. ఇంత రిస్క్ చేసి కూడా ఇలాంటి భయంకరమైన అడవిలో ఆ బావి దగ్గరికి వెళ్ళి మరి మీకోసం చూపిస్తున్నామంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత మొత్తం అడవిలో ఉన్నది, మొత్తం కూడా అడవి. ఒక 500 శతాబ్దాలుగా ఉన్నటువంటి బావి అంట. మనమైతే ఆ బావి దగ్గరికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. మనం మొత్తానికైతే ఆ బావి వద్దకైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనం వెళ్ళే క్రమంలో కూడా మనకు చిన్నపాటి జలధార లాంటి వాగు లాంటివి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం బావి వద్దకైతే వచ్చాము. ఈ బావి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ బావిని సీతమ్మ బావిగా ఇక్కడ వారైతే పిలుస్తారంట. ఈ బావిలో ఉన్నటువంటి నీరుతోనే శ్రీ ఆంజనేయ స్వామి వారిని అయితే రోజు కూడా ఇక్కడ పూజారులు అయితే అభిషేకం చేస్తారని మనకి ఇక్కడ పూజారులు అయితే చెప్పారు. ఈ బావి దాదాపు 500 సంవత్సరాల నాటి బావి అని చెప్పారు. చాలా శతాబ్దాలుగా ఉన్నటువంటి బావి అని కూడా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ బావిలో చూసుకున్నట్టయితే నీరు కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చాలా తేటగా తెల్లగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ నీరు వచ్చేసి ఎప్పటికీ కూడా ఎంత పెద్ద ఎండాకాలం వచ్చినా కూడా ఈ బావి అనేది ఎండిపోదని మనకి ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్పారు. అదే విధంగా కూడా మనం ఇక్కడ చూసుకుంటే పై వరకు కూడా ఈ బావిలో పై వరకు కూడా ఈ వాటర్ అనేటివి మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ బావికి మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ నీటితో స్నానాలు చేసినా కానీ ఈ నీటిని తాగినా కూడా మనకున్నటువంటి రోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నయమవుతాయని ఇక్కడి గ్రామస్తుల యొక్క నమ్మకం అంట ఫ్రెండ్స్. అదే విధంగా కూడా మనం ఇక్కడ చూసుకుంటే కూడా మనకు ఆ నీరు అనేది కూడా అంత తేటగా తెల్లగా కనిపిస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంతటి అడవిలో ఈ బావి ఉండడం చాలా గొప్ప విశేషం. దాదాపు 500 సంవత్సరాలు ఉన్నటువంటి బావి అని కూడా మనకు చెప్పారు. అంటే కొన్ని శతాబ్దాలుగా ఉన్నటువంటి బావి ఫ్రెండ్స్ ఇది. ఈ బావి యొక్క ప్రత్యేకత కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనం చుట్టూ చూసుకున్నట్టయితే కూడా మొత్తం మనకు అడవే కానొస్తుంది కానీ ఎలాంటి ప్రజలైతే మనకు కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా అడవే ఉంది ఎటు చూసుకున్నా కూడా. భక్తులైతే ఈ బావి దగ్గరికి వచ్చి పాడు చేస్తున్నారా అనే ఉద్దేశంతో ఎవరిని రాణిస్తలేమని కూడా చెప్పారు.
చూడండి ఫ్రెండ్స్, ఈ సీతమ్మ బావి వద్దనే మనకు ఒక వాగు జలపాతం అయితే కనిపిస్తుంది. ఆ వాగులో మేము పడ్డటువంటి కష్టాలను చూడండి ఏ విధంగా ఉందో. చూసుకున్నట్లయితే ఇక్కడ లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి మేము ఏ విధంగా ఆ రాళ్ళపైన నడుచుకుంటూ ఈ వాగు దాటి వెళ్ళామో చూడండి ఫ్రెండ్స్.